ప్రముఖ టాలీవుడ్ కొరియోగ్రాఫర్ జానీ మాస్టర్పై కేసు నమోదైన విషయం తెలిసిందే. జానీ మాస్టర్ తనపై ముంబై, చెన్నై, హైదరాబాద్తో పాటు పలు అవుట్డోర్ షూటింగ్స్కి వెళ్ళినప్పుడు అత్యాచారానికి పాల్పడ్డాడని ఆయన దగ్గర అసిస్టెంట్గా చేసే లేడీ కొరియోగ్రాఫర్ పోలీసులకు ఫిర్యాదు చేసింది. రాయదుర్గం పోలీస్ స్టేషన్లో ఆమె ఫిర్యాదు చేయగా కేసు నార్సింగ్ పిఎస్కి బదిలీ చేశారు. ఈ క్రమంలో నార్సింగ్ పోలీసులు ఆమె నుంచి స్టేట్మెంట్ కూడా తీసుకున్నారు. దాదాపు 3 గంటల పాటు బాధితురాల నుంచి వివరాలు సేకరించారు అధికారులు. ఈ క్రమంలో ఆమె పలు సంచలన విషయాలు వెల్లడించింది. స్టేట్మెంట్లో జానీ మాస్టర్ భార్య కూడా దాడి చేసిందని షాకింగ్ విషయాలు తెలిపింది. జానీ మాస్టర్ తనపై అత్యాచారం చేశాడని పోలీసులకు ఫిర్యాదు చేసిన యువతి నుంచి అధికారులు స్టేట్మెంట్ తీసుకున్నారు. 3 గంటల పాటు లేడీ కొరియోగ్రాఫర్ నుంచి స్టేట్మెంట్ను రికార్డ్ చేశారు. ఈ క్రమంలో ఆమె సంచలన విషయాలు వెల్లడించింది. షూటింగ్ టైంలో క్యారవాన్లోకి వచ్చి ప్యాంట్ జిప్ తీసి బలవంతం చేసేవాడని పోలీసులకు తెలిపింది. అలాగే తన కోరికలు తీర్చకపోతే ఆఫర్లు రాకుండా చేస్తానని, ఇండస్ట్రీలో ఉంచనని బెదిరించేవాడని, అతడి కోరిక తీర్చకపోతే నాపై బలవంతంగా దాడికి వచ్చేవాడని స్టేట్మెంట్లో పేర్కొంది. జానీ మాస్టర్ టార్చర్ భరించలేక బయటకు వెళ్లి పనిచేసుకుంటుంటే అతడితో పాటు అతని భార్య కూడా మా ఇంటికి వచ్చి దాడి చేశారనే షాకింగ్ విషయాన్ని పోలీసులకు తెలిపింది. మతం మార్చుకుని పెళ్లి చేసుకోవాలని తనపై ఒత్తిడి తీసుకొచ్చినట్టు స్టేట్మెంట్లో పేర్కొంది. ప్రస్తుతం లేడీ కొరియోగ్రాఫర్ పోలీసులకు వెల్లడించిన విషయాలు వెలుగులోకి రావడంతో ఈ కేసు సంచలనంగా మారింది. ఇక బాధితురాల్ని భరోసా కేంద్రానికి తీసుకువెళ్లిన అధికారులు వైద్య పరీక్షలు నిర్వహించారు. ఇప్పటివరకు జానీ మాస్టర్ ఒక్కడే సదరు యువతిని వేధించాడని అనుకుంటూ ఉండగా ఇప్పుడు ఆయన భార్య కూడా దాడి చేసిందని షాకింగ్ విషయాన్ని పోలీసులకు చెప్పింది బాధితురాలు. ఇప్పుడు ఇదే చర్చనీయాంశంగా మారింది. ఇక ఆమె నుంచి స్టేట్మెంట్ను రికార్డ్ చేసుకున్న అధికారులు విచారణ వేగవంతం చేశారు. ఈ వ్యవహారం ఫిలిం ఛాంబర్కు చేరిన విషయం తెలిసింది. ఇక జానీ మాస్టర్పై కేసు నమోదవడంతో జనసేన పార్టీ కీలక నిర్ణయం తీసుకుంది. ఈ పార్టీ కార్యక్రమాలకు దూరంగా ఉండాలని జనసేన పార్టీ జానీని ఆదేశించింది. రాయదుర్గం పోలీస్ స్టేషన్లో కేసు నమోదైన క్రమంలో పార్టీ నాయకత్వం ఈ కీలక నిర్ణయం తీసుకుంది. తక్షణమే ఈ నిర్ణయం అమల్లోకి వస్తుందంటూ జనసేన పార్టీ ఒక ప్రకటన కూడా విడుదల చేసింది.
రేణుక ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ శ్రీనివాసరాజు జ్యోతిష్యంలో అపారమైన అనుభవం ఉన్న గురువు గారు. మీకు ఏ సమస్య ఉన్నా పరిష్కారం చూపుతారు. ప్రేమ, పెళ్లి, విదేశీయానం, ఆరోగ్య సమస్యలు, ఆర్థిక ఇబ్బందులు, వాస్తు, దాంపత్య సమస్యలు, కుటుంబ కలహాలు, వ్యాపార సమస్యలు, ఇలా అన్నింటికీ పరిష్కారం చూపబడును. మీరు ఫోన్ ద్వారా లేదా వాట్సాప్ ద్వారా గురూజీని కాంటాక్ట్ అవ్వచ్చు. మీ డేట్ ఆఫ్ బర్త్, మీ ఫోటో బట్టి జ్యోతిష్యం చెప్పబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చేపించుకొని నిరాశలో ఉన్నారా? ఒకసారి ఈ గురువు గారిని సంప్రదించండి. మీ సమస్యకు పరిష్కారం పొందండి. Cell number 7098885111.